హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh Mudhiraj traveller. నేను ఈరోజు మెంతం కూర గుడ్డు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పెద్ద మెంతెం. ఇక్కడ ఎగ్స్ ఉన్నాయండి. ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్ ఉడకబెట్టిన ఎగ్స్ ఇప్పుడే ఉడకబెట్టి తీసానండి. ఎగ్స్ కడాయి పెట్టుకున్నానండి. పొయ్యి మీద ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఇంత పసుపు వేసుకున్నానండి. ఇప్పుడు ఎగ్ వేసుకుంటున్నానండి. ఎగ్ వేసుకుంటున్నాను. గుడ్డు కర్రీకి సంబంధించిన పదార్థాలు అండి. తగినంత ఒక రెండు పెద్ద సైజు టమాటా తీసుకోవాలి. రెండు కట్టల మెంతం కూర తీసుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, తర్వాత ఇంత కరివేపాకు, ఒక కట్ట కొత్తిమీర. గుడ్లు వేపుకొని బయటికి తీసుకున్నానండి. గుడ్లు నూనెలో వేపుకొని బయటికి తీసుకున్నాను. ఒక దాంట్లో పెట్టుకున్నానండి. అదే ఆయిల్లో ఉల్లిపాయ వేసుకుంటున్నానండి. అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం పేస్ట్ మగ్గిందండి. ఉల్లిపాయలు మగ్గినాయండి. టమాటా వేసుకున్నానండి. ఇప్పుడు కలుపుకుంటున్నాను.
మూత పెట్టు.
టమాటా ఉడికిపోయిందండి. మెంతం కూర వేస్తున్నానండి.
మెంతెం కూర వేసుకున్నానండి, కలుపుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్నామండి, కలుపుకున్నాను. ధనియాల పొడి వేసుకుంటున్నానండి కొద్దిగా. తగినంత మిర్చి పౌడర్ వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. కొంచెం ఎగ్ మసాలా వేసుకున్నానండి. ఎగ్ మసాలా వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసుకుంటే తగినంత కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. ఒక గ్లాసు పెద్ద గ్లాసు వాటర్ వేసుకున్నానండి. కలుపుకుంటున్నాను. కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటే గుడ్లు వేసుకున్నానండి. మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఇట్లా మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. మెంతెం కూర గుడ్డు రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లోకి రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనము దించేసుకుంటే అయిపోతుందండి. ఒక్క టూ మినిట్స్ కొత్తిమీర ఉడికిన తర్వాత మనం దించుకుంటే అయిపోతుంది. కొత్తిమీర వేసుకున్నానండి. ఒక్క టూ మినిట్స్ ఇట్లా కొత్తిమీర ఉడికితే మనకు వేడి వేడి మెంతెం గుడ్డు కూర రెడీ అయిపోయిందండి.